అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఈ మధ్య నాకు ఒంట్లో బాగోపోవటం వల్ల వీడియోలు పెట్టలేకపోతున్నానండి. మొదలు నా వీడియోలను కొత్తగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయండి. అందరికీ కోటి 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 ధన్యవాదములండి. ఎందుకంటే 2320 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంతమంది నా వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తున్నందుకు నేను మొదలు భీమవరం వెళ్ళాను. భీమవరంలో మా ఊళ్ళమ్మ గుడిలో కొంత డబ్బు వేసుకున్నానండి, అందరినీ చల్లగా చూడమని. 2320 మంది పేర్లు తెలియదు కాబట్టి ఆ అమ్మని అడిగానండి, ఇంతమంది నా వీడియోలను ఆదరించినందుకు అందరినీ చల్లగా చూడమ్మా అని. నా ఆరోగ్యం బాగోకపోవటం వల్ల మరలా నేను రాజమండ్రి నుంచి ధవళేశ్వరం అన్న ఊర్లో నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారండి. బాబా నాకు నువ్వు దూరం అయిపోతున్నావు, జంషెడ్పూర్లో సాయంత్రం 4 గంటల కాడి నుంచి 8 వరకు నీ సేవ చేసుకునేదాన్ని, నాకు దూరం అయిపోతున్నావు బాబా, నీ సేవ నేను ఎప్పుడు చేసుకోవాలని ఏడుస్తూ ఉండేదాన్ని. అయితే నా ట్రీట్మెంటు రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం అన్న ప్రదేశంలో నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎంత మెరికలు చూపించారంటే నువ్వేమీ ఆడవద్దు, నీ వెంటే నేను ఉన్నానని అంటూ బాబా ఆ హాస్పిటల్ ఎదురుకుండానే బాబావారు మందిరం ఉండటం, ఆ మందిరం యొక్క విశిష్టత బ్రాహ్మణ్ణి అడిగితే అతను ఆ మందిరం యొక్క హిస్టరీ, చరిత్ర గల పుస్తకాన్ని నాకు ఇచ్చారండి. నాకు ఎంత ఆనందం వేసిందో. బాబావారు తానే స్వయంగా తన చేతులతో ఈ నలుపు విగ్రహాన్ని చేశారండి. ఏదేమైనా నాకు 2320 మంది సబ్స్క్రైబర్స్ అయ్యి నన్ను ఆదరించిన మీ అందరినీ పేరు పేరున నేను ఆ దేవుణ్ణి అడిగానండి. మీ పేర్లు తెలియకపోయినా మిమ్మల్ని అందరి అన్ని ఫ్యామిలీస్ని అందరినీ సర్వేజన సుఖినోభవంతు చల్లగా చూడాలని చెప్పి బాబావారి దగ్గర కూడా నేను అన్నదాన రూపంలో డబ్బులు కట్టానండి. నాకు ఇలా చాలా ఇష్టం అండి. అయితే నేను ట్రీట్మెంట్కి వచ్చే సమయానికే 12 దాటిపోయింది. బాబావారి ఆరతి అయిపోయింది, కానీ తలుపులు వేసేసారు. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు 60-70 మంది భోజనాలు చేస్తారండి, పేదవారికి పెడతారు. గురువారం రోజు మాత్రం 200 పైగా భోజనాలకు వస్తారంట. గురువారం రోజు ఎంత బాగా అన్నదానం జరుగుతుందో. పోనీలే బాబా, నాకు ఈ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించావని చెప్పి నేను బాబావారికి అన్నదానం ప్రసాదాలు పంచుతున్నానండి. బాబావారి సన్నిధిలో ఉండి అందరికీ ప్రసాదం పంచుతున్నానండి. ఒకటే చెప్తున్నానండి, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. ఎందుకంటే మనకు కడుపు నిండిన వారు అమ్మా చాలమ్మా, నా కడుపు నిండావమ్మా, నా కడుపుని నింపావమ్మా అని ఎంతో ఆశీర్వచనాలు ఇస్తారు. అయితే బంగారం, డబ్బు, ఇళ్ళు ఇవన్నీ ఎంతకంతకు ఆశ అన్నమాట. మనం కొనుక్కోవాలి, ఇంకా పెంచుకోవాలి, అంత డబ్బు గలైపోవాలి, అహంకారంతో వాటిని పెంచుకుంటూ ఉంటాం. ఆశకు అంత ఉండదు. కానీ ఆకలితో ఉన్న ఏ జీవికైనా మీరు భోజనం పెట్టండి, అమ్మా ఇంకా చాలు చాలు, నా కడుపు నింపేవమ్మా, నీకు కోటి దన్నాలమ్మా, నిన్ను ఆ దేవుడు చల్లగా చూడాలమ్మా అని వాళ్ళ ఆశీర్వచనాలే మనని అంత పైకి తీసుకెళ్తాయండి. దయచేసి మనకున్న దాంట్లో మనం ఇలా దానాలు చేసుకుందామండి. అయితే ఇక్కడ ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటంటే 100 రూపాయలు ఇచ్చినా, 50 రూపాయలు ఇచ్చినా, 200 ఇచ్చినా మన పేరున అన్నదాన రూపంలో ఈ డబ్బులు వెళ్ళిపోతాయన్నమాట. 1500 రూపాయలు కట్టిన వాళ్ళ పేరులో ఏంటంటే అవి బ్యాంకులో వేసేస్తారు. 1500 రూపాయలు కట్టిన వాళ్ళది.
అది సంవత్సరంకి ఎంత ఇంట్రెస్ట్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ని తీసుకుని మన పేరును మళ్ళీ పూజ చేసి మీకు మీ పేరును పూజ చేస్తున్నామమ్మా, ఈరోజు మీ పేరున అన్నదానం అవుతుంది అని చెప్తారంట మనకు ఫోన్ చేసి. అది నా పేరున కాదు, ఎంతమంది కోసం నేను వేసిన డబ్బులు. నాకు యూట్యూబ్ వారు ఏమీ డబ్బులు ఇవ్వలేదండి. నాకు 2320 మంది సబ్స్క్రైబర్స్ అవటం వల్ల ఆనందంలో అన్నదాన రూపంలో మీరందరూ చల్లగా ఉండాలని చెప్పి నేను డబ్బులు వేసుకున్నానండి. అంతేకాకుండా ఇక్కడ అన్నదానం ఎంత బాగా చేస్తున్నారు, ఎన్ని రకాలండి, పప్పు, పెరుగు, పచ్చడి, స్వీటు ఎంత బాగుందో. అందరికీ పెట్టిన తర్వాత నేను కూడా తిన్నానండి. ఇక్కడ ఎంత మంచి పద్ధతి అండి. ఇదిగోండి సర్ఫ్ పౌడర్ వేస్తుంది ఆమె. పళ్ళెం మనంతట మనమే కడుక్కొని శుభ్రం చేసి చక్కగా పెట్టేయాలి. ఎంత నచ్చిందో అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా వీడియోలను చూస్తూ ఉండి నన్ను ఆదరిస్తూ ఉండండి. మీ అందరికీ కోటి ధన్యవాదములు.